నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నా పేరు విమల, జంగారెడ్డిగూడెం నుంచి ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనం ఒడిస్సా స్టేట్లోని జగత్సింగ్పూర్ అనే జిల్లా కొరకు ప్రార్థిద్దాము. ప్రార్థన. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు నా తండ్రి, నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలు. ప్రార్థన ఆలకించువాడా, నా పాపం కొరకు రక్తం కార్చి సిలువలో ప్రాణం పెట్టి మృత్యుంజయుడై లేచిన దేవా, నా విమోచకుడా, నా సజీవుడా, నా ప్రభువా, నా దేవా, నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలు. పాపం నుంచి నైనా నీ రక్తం ద్వారా విడుదల కలిగించే దేవా, ఈరోజు ఒడిస్సా స్టేట్లోని జగత్సింగ్పూర్ అనే ప్రాంతం కొరకు ప్రార్థించే అవకాశాన్ని నాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా, స్తుతులయ్యా. అందులో ఉన్న పది మండలాలను బట్టి, పన్నెండు వందల తొంభై ఆరు గ్రామాలను బట్టి నీకు వందనాలు. అక్కడున్న చిన్నలు, పెద్దలు, వృద్ధులు ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తే నిజమైన దేవుడని తెలుసుకోవడానికి నీ ద్వారాన్ని తెరవండి ప్రభా, నీ కృపను చూపించండి. ఆ ప్రజలందరి ఎళ్ళ నీ జాలిని చూపించండి ప్రభా. అక్కడ వారిని పరిపాలించున్న నాయకులకు ఆ ప్రజల మీద నైనా జాలి కలిగి నీతి న్యాయంతో పరిపాలన చేయడానికి సహాయం చేయండి. అక్కడున్న గవర్నమెంట్ అధికారులను అయినా ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని నీ చేతులకి అప్పగించుకుంటున్నాం. ప్రజల ఎళ్ళ నీతితో పరిపాలించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. అయ్యా, ముందుండి ప్రోత్సహిస్తున్న డేవిడ్ శ్రీనివాస్ అన్నని, వాళ్ళ ఫ్యామిలీని నీ చేతులకు అప్పగించుకుంటున్నాను. దేవా, అందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ప్రియులందరిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఒడిస్సా స్టేట్లోని జగత్సింగ్పూర్ అనే ప్రాంతాన్ని నీ చేతులకి అప్పగించుకుంటూ ఆ ప్రజల రక్షణార్థమై నిన్ను వేడుకుంటూ ఈ ప్రార్థన అంశాన్ని స్తుతి అంశంగా మార్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.